రావిచెట్టు ఆరాధన. వృక్షాలన్నింటిలో రావిచెట్టు పరమ పవిత్రమైనది అని శ్రీమద్భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు క్రింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవడానికి ఇష్టపడుతుంటారు. విష్ణుమూర్తి రావిచెట్టు వేర్లలో ఉన్నాడని, కేశవుడు చెట్టుకాండంలో, నారాయణుడు కొమ్మల్లో, హరి ఆకుల్లో, దేవుళ్లందరూ చెట్టుకాయలో ఉన్నారని స్కందపురాణం పేర్కొంది. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావిచెట్టు అనేది అనేకమంది విశ్వాసం. ఇంతమంది దేవుళ్ళు కొలువై ఉన్న ఈ వృక్షం నీడన ఉంటే సకల కోరికలు తీరుతాయని, సర్వపాపాలు నశిస్తాయన్న విశ్వాసంతో ఈ చెట్టుకు పూజలు, ప్రదక్షిణలు చేస్తుంటారు. రావి చెట్టు ప్రదక్షిణ చేసేటప్పుడు పఠించవలసిన మంత్రం: మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రతో శివరూపాయ, వృక్షరాజాయ నమోనమః అనే మంత్రం జపించాలి.